మార్తా మరియా గురించి. వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళంట. వాళ్ళు ఇంట్లో పని పెట్టుకున్నారు. ఏం పని? వంటల పని పెట్టుకున్నారు. ఇంకా ఆడవాళ్ళకి ఏం పని ఉంటుందండి? వంటలే కదా, వంటల పని పెట్టుకున్నారు. కానీ మరియా మాత్రం యేసు ప్రభు వచ్చాడు ఏం చెప్తాడా అని తన జీవితాన్ని మార్చుకోవాలని మరియా వింటుందన్నమాట. వింటుంటే మార్త మాత్రం పని చేస్తూనే ఉన్నదన్నమాట. ఈ సమయాన్ని దేవునికి కేటాయించారని మనకి మరియా కనపడుతుంది. కానీ ఒకవేళ భర్తల్ని, పిల్లల్ని, తల్లుల్ని అందరిని విడిచిపెట్టి రావాలనికేసి బైబిల్ మీకు చదివి వినిపించాను కదా. అందరిని విడిచిపెట్టేస్తే మనకి ఏమి ఇస్తాడంటే దేవుడు? నిత్య జీవంలోన అంతకంటే డబల్ ఇస్తాడంట, తల్లులు కానీ, తండ్రులు కానీ, పిల్లలు కానీ. కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు భార్య కానీ, భర్త కానీ, మన పిల్లలు కానీ మనం చనిపోతే మన వెంట రారు. అర్థమవుతుందమ్మా? ఇప్పుడు నేను చనిపోతే నా వెంట భార్య వస్తుందండి? కూతురు చనిపోతే నేను ఆమె వెంట చనిపోయాక అవుతుందా? అవుదు. ఇది గ్రహించుకోవాలి మీరు. అర్థమైనా? నేను చనిపోతే మా భర్త రాడు, మా భర్త చనిపోతే మేము వెళ్ళము. వెళ్ళిపోతారా అంటే లేదు. కానీ దేవుని కోసం సమయాన్ని కేటాయించాలా. పోనీ మా భర్తలు తిడతారండి, మా అత్త మామలు తిడతారంటే ఒకటే చెప్పండి, చెడ్డ పని చేసేటప్పుడు ఎన్ని తిట్లు తింటారండి మీరు? తింటారా తినరా? జస్ట్ మిస్టేక్ ఏదైనా పడిపోయినా, ఏదైనా తప్పు చేసినప్పుడు ఎన్ని బూతులు తిట్టించుకుంటారు మీరు? అలాంటి మీరు మంచి పని కోసమే కదా, దేవుని మంచి మాటలు వినడానికే కదా మీరు వచ్చేది. కనీసం ఆ దేవుని కోసం ఒక్క మాట కూడా మీరు భరించలేరు.